Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, వారి కట్లను నేను తెంపుదును. నహూము ఒకటి పదమూడు. ఈ రోజున మీ హృదయము, మీ మనస్సు, మీ ఆలోచన, మీ జీవితము అప్పుల బంధకాల్లో, అనారోగ్య బంధకాల్లో, మరి ఏదో ఊహించని బంధకాల్లో బంధించబడినట్లయితే దేవుడు చెప్తున్నాడు, మీ కట్లన్నీ, మీ బంధకాలన్నీ నేను తెంపేస్తాను. దేవుడు చెప్పాడంటే ఖచ్చితంగా చేస్తాడు. నమ్మటం మీ వలనైతే నమ్మవానికి సమస్తమును సాధ్యమే. కాబట్టి ఖచ్చితంగా దేవుడు తెంపేశాడు. మీ ప్రతి బంధకాల నుంచి విడుదల పొందుకున్నారు. ఎంతమంది అయితే ఈ వాగ్దానం విన్నారో ఖచ్చితంగా వారి జీవితాల్లో దీన్ని స్వతంత్రించుకుందురుగాక. ఆమేన్. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, నువ్వు మాట ఇచ్చినవాడు, నెరవేర్చేవాడు. ప్రతి వారి కట్లు నువ్వు తెంపావు, నేను నమ్ముచున్నాను. యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.